యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. దిన వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై వచనం చదువుకుందాము. అతడు చనిపోయి సమాధి చేయబడెను. అతని సమాధి నేటి వరకు మన మధ్య ఉన్నది. అతడు ప్రవక్త అయ్యుండెను గనుక అతని గర్భఫలములో నుండి అతని సింహాసనం మీద ఒకరిని కూర్చుండబెట్టెదను అని దేవుడు తనతో ప్రమాణపూర్వకముగా ఒట్టు పెట్టుకున్న సంగతి అతడెరిగి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, SHANTHI TV వీక్షకులారా, ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమ వీక్షకులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరొక పర్యాయము దేవుజనుడిగా, దేవుని దాసునిగా, దేవుని చేత ఏర్పరచబడినటువంటి మిమ్మల్ని కలుసుకోవడానికి, మీతో కొన్ని మాటలు పంచుకోవడానికి, మీరు అంగీకరించినా అంగీకరించకపోయినా మీకు కొన్ని మాటలు వినిపించడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి నేను దేవుడిని స్తుతిస్తున్నాను. దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు. ఆయన చేసినటువంటి ప్రతి ఉపకారాన్ని బట్టి ఆయన్ని మనం స్తుతిస్తూ జీవించాలి. వెయ్యి నోళ్లతో స్తుతించినా కానీ ఆయన రుణం మనం తీర్చుకోలేము. ఎన్నెన్నో మేళ్ళు, ఎన్నెన్నో మేళ్ళు, కృప వెంబడి కృపను మనం అనుభవిస్తున్నాం. ఇది కనుక ఈ దినము నా జీవితంలో ఇప్పటికీ అనేక వేల రోజులు గడిచిపోయాయి. ఇంకెన్ని రోజులు నేను ఉంటానో నాకు తెలియదు, కానీ దేవుణ్ణి స్తుతించడానికి ఈరోజు నాకు ఒక మంచి అవకాశం దొరికింది. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము. ఇందులో ఉత్సహించి సంతోషిస్తాను. ఇందులో నేను ప్రలాపించి దుఃఖించి బూడిద పోసుకొని గోనెపట్ట కట్టుకొని, అంటే అలా ఉపవాసం ఉండొచ్చేమో, కానీ వాటి యొక్క అవసరత లేకుండా నేను ఆనందించడానికి దేవుడు నాకు అవకాశం ఇస్తున్నాడు. సజీవులున్న దేశంలో నాకు అవకాశం ఇచ్చాడు, బతికే అవకాశాన్ని, మరో రోజు చూడడానికి, మరో వారం చూడడానికి, మరో మాసం చూడడానికి. సజీవులున్న దేశములో యెహోవా దయను పొందుతున్న నమ్మకం లేకపోతే మనం ఏమై ఉండేవాళ్ళమండి? ఏదో ఒక నమ్మకం ఉంది, నమ్మకం మనల్ని నడిపిస్తుంది. ఆయన దయను అనుగ్రహిస్తాడని, ఇస్తాడనే ఒక ఆ ఆశతో, పాజిటివ్ యాటిట్యూడ్తో, అలా ఆప్టిమిస్టిక్గా మనం జీవిస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన మన ఆశలను తీరుస్తాడు, తీరుస్తున్నాడు. ఈ లోకంలో ఎవరూ లేరు అన్నట్టుగా మనం ఉండొచ్చు, కానీ ఆయన మనల్ని అనాథలుగా విడవడనే వాగ్దానం మనకుంది. ఆదరించే వాళ్ళు ఎవరు లేరని మీరు అనుకోవచ్చు. ఒకరి తల్లి వాడిని ఆదరించినట్లుగా మిమ్మల్ని ఆదరిస్తానని చెప్పినట్టు మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని స్తోత్రం. ఈ సమయంలో రండి, దేవుని మాటలు మనం ధ్యానించుకుందాం. నిన్న మనం ప్రభు యొక్క ఆనందం, ఆనందము అనేది ఆయన యొక్క బ్రహ్మ స్వరూపమని, బ్రహ్మ గుణములో భాగమని, అనగా బ్రహ్మకు ఉన్నటువంటి బ్రహ్మంగానని కాదు, బ్రహ్మ అనబడినటువంటి దేవుడు, భ్రమ కాదు బ్రహ్మ. అలా అంటున్నప్పుడు దాని అర్థం దేవుడు అని అర్థం. అలా అంటున్నప్పుడు ఏదో మతపరమైన హిందూ దేవుడనో, ముస్లిం దేవుడనో, క్రిస్టియన్ దేవుడనో, సిక్కు దేవుడనే కాదు. It's God, common term. Isa is a common term, Ishwar common term, Allah common term. అంటే దేవునికి దేవుని అందరూ కామన్గా ఓ పేరు పిలుస్తారు. ఎవరైనా దేవుడు, దేవుణ్ణి మీరు వేరే పదం ఉపయోగించవచ్చు. అప్పటి వరకు ఎలోహిం అని పిలువబడిన దేవుడు కొంతకాలం తర్వాత ఎలోహిం అని పిలవడం ప్రజలు ఆపేశారు నేను అన్నాను. కానీ వాళ్ళు కొత్తగా యెహోవా అని పిలవడం ఆరంభించారు. Elohim is equal to Jehovah. ఇక తర్వాత రకరకాల పేర్లు పుట్టుకొని వచ్చాయి, ఇది వేరే విషయం. ఈ కొత్త పేర్లను బట్టి దేవుడు పాతవాడే, కొత్త పేర్లను బట్టి దేవుని గురించి కాదు వాళ్ళు దేని గురించో చెప్తున్నారని చెప్పడానికి వీల్లేదు. దేవుడు తనకు తాను పేరు పెట్టుకోలేదు. భక్తుల సౌలభ్యం కోసం భక్తుడు తమకు దేవునితో కలిగిన అనుభవాన్ని బట్టి పేరు చూచుచున్న దేవుడు నువ్వండి అని ఒక ఆమనుంది. చూస్తున్నావు కాబట్టి నీకు ఆ పేరు పెట్టాను. చూస్తూ ఊరుకునే దేవుడు కాదు, చూస్తూ నేను పారిపోవడాన్ని చూస్తూ నన్ను వెనక్కి పొమ్మని చెప్పినటువంటి దేవుడివి, నా జీవితంలో జోక్యం చేసుకున్న దేవుడివి. నేను విసిగెత్తి వెళ్ళిపోతున్నప్పుడు వద్దు, ఇంకా టైం ఉంది, మళ్ళీ వెళ్దులే, ఇప్పుడు కాదులే, నా సమయంలో వెళుదులే, నేను చెప్తాను అని వెనక్కి పంపించిన దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ప్రభు యొక్క ఆనందము, సంతోషం దర్శనాన్ని బట్టి అని చెప్పుకున్నాం. By the vision or by the revelation, నీవు నాకు జీవ మార్గములు తెలియజేసేటివి. నేనేదో ధర్మశాస్త్రం తిరగేస్తున్నప్పుడు జీవ మార్గాల గురించి రెఫరెన్స్ దొరికాయని కాదు. I got revelation of the paths of life. జీవించడానికి కావలసిన మార్గం, జీవన గమనంలో వెళ్ళాల్సినటువంటి మార్గాన్ని నువ్వు నాకు తెలియజేశావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనము దర్శనాన్ని బట్టి ప్రభు యొక్క ఆనందం అని. దర్శనం లేకపోతే జనులు కట్టులేక తిరుగుతారు. దర్శనం ఉంది కాబట్టి కట్టుతో తిరుగుతారు, కట్టుబాట్లతో తిరుగుతారు. కట్టుబాట్లతో తిరిగినప్పుడు విచ్చలవిడితనం ఉండదు. కాబట్టి దాన్ని బట్టి ప్రభు ఆనందిస్తాడు. రెండోది, ఆయన నా కుడి పార్శ్వం ఉన్నాడు. He's with me. నా పక్కన ఉన్నాడు, నా ఎదురుగా ఉన్నాడు, నా పక్కన ఉన్నాడు. కాబట్టి ఆయన సాన్నిధ్యాన్ని బట్టి, మెస్సియా యొక్క సాన్నిధ్యాన్ని బట్టి, మెస్సియా దావీదుతో ఉండడాన్ని బట్టి, మెస్సియాను అబ్రహాము చూడాలనుకున్నాడు కాబట్టి, చూసి ఆనందించాడు కాబట్టి, ఒక వ్యక్తిని వాళ్ళు చూడాలనుకున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆదాము రాబోవు వానికి గుర్తై ఉన్నాడు. ఆదాము తర్వాత వచ్చిన వాళ్ళు కూడా రాబో వానికి గుర్తై ఉన్నారు. రాబో వాడిని గుర్తు చేస్తున్నారు వాళ్ళు. ఓహో, నా వంటి వేరొక ప్రవక్తను మీకు పుట్టిస్తాను. మోషేను చూసినప్పుడు మోషే గుర్తు రావడం లేదు, మోషే బ్యాక్గ్రౌండ్ గుర్తు రావడం లేదు. మోషే లాంటి మరొక వ్యక్తి, మోషే లాంటి మరొక ప్రవక్త, మోషే లాంటి మరొక నాయకుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు యేసు యొక్క ఆనందం. మనం సంతోషిస్తున్నట్టు ఆయన సంతోషిస్తాడు. తండ్రి యొక్క సాన్నిధ్యాన్ని బట్టి, ప్రభువు నా ప్రభువు ఆయన ప్రభు యొక్క సాన్నిధ్యాన్ని బట్టి ఆనందిస్తున్నాడు అని దావీదు చెప్పాడు. పదహారవ కీర్తన అది పునరుత్థానపు కీర్తన, మెస్సియా కీర్తన. మెస్సియా యొక్క పునరుత్థానాన్ని గురించి మనం చూస్తాం. మూడోది, విశ్వాసాన్ని బట్టి ఆయన ఆనందిస్తాడు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట, దేవునికి సంతోషపడుట అసాధ్యం. ఏదో పూలు పండ్లు కాయ కర్పూరాలు తెచ్చిచ్చాం కాబట్టి దేవుడు సంతోషపడతాడు అనుకుంటే మనం భ్రమే. దేన్ని బట్టి అంట? బలుల విషయంలో ఆయన సంతోషించేవాడు కాదండి. దాన బలులైనా కానీ ఎటువంటి బలుల విషయంలో ఆయన సంతోషించేవాడు కాదు. మరి దేని గురించి? విరిగిన నలిగిన మనసే, విరిగి నలిగిన మనసే ఆయనకి ఇష్టమైన పని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
మన యొక్క విశ్వాసం, మన యొక్క అల్ప విశ్వాసం కాదు, మనలో పెరుగుతున్న తన వాక్యం ద్వారా పెరుగుతున్న విశ్వాసాన్ని బట్టి, పెరిగి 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 అధిక విశ్వాసంగా మారిన విశ్వాసాన్ని బట్టి, మనల్ని నీతిమంతులుగా తీర్చే విశ్వాసాన్ని బట్టి, మనల్ని రక్షించే విశ్వాసాన్ని బట్టి, మనకు స్వస్థతనిచ్చేటువంటి విశ్వాసాన్ని బట్టి ఆయన సంతోషిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగోది వారసత్వాన్ని బట్టి, స్వర్గ వారసత్వాన్ని బట్టి, పరలోక వారసత్వాన్ని బట్టి, పరలోకపు వారసులు కావడాన్ని బట్టి, పరలోక ప్రవేశానికి అర్హత లభించడాన్ని బట్టి. చాలా దెయ్యాలు వెళ్ళ వెళ్ళి వెళ్ళగొట్టబడి ఉండొచ్చు. మిమ్మల్ని భయపెట్టిన దెయ్యాలు మీకు భయపడిపోయి అమ్మో ఇప్పుడు ఏం జరుగుతుందని అర్థం కాక యేసునామములో చేతులుంచి ప్రార్థన చేసినప్పుడు అద్భుతం జరిగినప్పుడు సంతోషం కలుగుతుంది, కలగకుండా ఎట్లుంటుంది? భూత వైద్యుల దగ్గరికి వెళ్ళి నానా ప్రయత్నాలు చేసుకొని దెయ్యాలు వెళ్ళగొట్టకుండా వెళ్ళగొట్టబడకుండా అలాగే దెయ్యముల చేత బాధించబడుతూ ఉన్నప్పుడు అట్టి ప్రజలు యేసు ప్రభు యొక్క శిష్యుల దగ్గరికి వచ్చినప్పుడు యేసు ప్రభు తమకిచ్చినటువంటి అధికారాన్ని వాళ్ళు వినియోగించుకొని ఆ దురాత్మలు గద్దిస్తున్నప్పుడు ఎంత గొప్ప సంగతి అండి ఇది. మీ పేర్లు జీవగ్రంథమందు రాయబడ్డాయి, మీకు అది తెలుసో లేదో మరి. అనగా మీ యొక్క ఫ్యూచర్ ఐడెంటిటీ, రాబో దినాల్లో మీ అస్తిత్వం ఇక్కడ కాదండి, భూమి మీద కాదు, యెరూషలేములో కాదు, యూదయాలో కాదు, గలిలయలో కాదు, ఎక్కడ? హెవెన్. మీరు పరలోకపు పౌరులు. ఎలనగా మన పౌరస్థితి పరలోకమందున్నది ఉంది. వాళ్ళకి ఇశ్రాయేలుకి, ఇశ్రాయేలు ప్రజలకి యూదయాలోనో గలిలయలోనో పౌరస్థితి ఉంది. అందుకనేగా నజరేతులో ఉన్నప్పటికీ కూడా ఆ దావీదు పట్టణము అనబడినటువంటి బెత్లెహేముకు వచ్చి ఆ ప్రజా సంఖ్యలో రాయబడ్డం అంటే వాళ్ళు కూడా ఫిజికల్గా ఉన్నటువంటి ఒక సిటిజన్షిప్ ఉంది. ఆత్మీయంగా ఉన్నటువంటి పౌరస్థితి ఓకే, భౌతికంగా ఉన్నటువంటి పౌరస్థితి కూడా ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వారసత్వాన్ని బట్టి అనగా ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం రాయబడింది. అవును సహకారి, వారి పేర్లు జీవగ్రంథముందు రాయబడ్డాయి. తన పేరు నీతిమంతుల పట్టికలో రాయబడిందని భావించాడు మోషే. దేవుడితో చెప్పాడు, ప్రభా నువ్వు ఈ జనాంగాన్ని చంపాలనుకుంటే చంపు, నేను కాదనలేదు, నా పేరు తీసిపోయా అన్నాడు. దేవుడు అన్నది నీ పేరుందని ఎవడు చెప్పాడు? ఆయన దర్శనంలో చూశాడు అంతవరకే. దేవుడు ఎప్పుడు చెప్పలేదు, చెప్పాడో లేదో కూడా మనకు తెలియదు. ఆత్మలో బయలుపరిచాడు. ఆత్మలో అతను గ్రహించాడు తన పేరు జీవగ్రంథంలో ఉండడాన్ని. ఈ నాలుగు విషయాలను బట్టి మెస్సియా ఈ నాలుగు విషయాలను బట్టి మాత్రమే ఆనందిస్తాడని కాదు, ఇంకా చాలా ఆనందించే విషయాలు ఉన్నప్పటికీ మన సమయాభావం వల్ల వీటి గురించి మనం మాట్లాడుకున్నాం.
మెస్సియా ఆనందించినట్లుగా మనం ఆనందించాలి. ఆయన అపవిత్రత లేకుండా పరిశుద్ధుడిగా ఉన్నట్లు, ఆయన అసంపూర్ణత లేకుండా సంపూర్ణుడిగా ఉన్నట్లు, ఆయన ఆవేదన లేకుండా ఆనందంగా ఉన్నట్లు మనం కూడా ఆనందంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ భూమి మీద బతికేది కొద్ది దినాలండి. వీటి వైభవం ఆయాసమే, ప్రయాసకరమే, దుఃఖకరమే, వేదనకరమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగం అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము ముప్పై వచనం, Book of Acts second chapter thirtieth verse.
క్రీస్తు పాతాళములో విడవబడలేదనియు ఆయన శరీరం కుళ్ళిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకుని ఆయన పునరుత్థానమును గుర్తు చెప్పెను.
రెండు ముప్పై. అతడు ప్రవక్త ఉండెను గనుక అతని గర్భఫలములో నుండి అతని సింహాసనం మీద ఒకని కూర్చుండబెట్టుదును. అది వాగ్దానం చూడండి. అని దేవుడు తనతో ప్రమాణపూర్వకంగా ఒట్టు పెట్టుకున్న సంగతి అతడు ఎరిగాడు. ముప్పై ఒకటి కాదు ముప్పై. దావీదు ప్రవక్త ఉన్నాడు, ఓకే, ప్రవచన వరము కలిగి ఉన్నాడు. అతడు దేవుని ఆత్మచేత పరిశుద్ధాత్మచేత అభిషేకించబడ్డాడు, ఓకే, దాని గురించి మనం పక్కన పెట్టాలి. యేసు యొక్క అధికారాన్ని గురించి మనం ఆలోచిస్తున్నాం. అతని గర్భఫలములో నుండి, ఎవరు గర్భఫలములో నుండి? దావీదు యొక్క గర్భఫలములో నుండి అతని సింహాసనం మీద, దావీదు సింహాసనం మీద, దావీదు సింహాసనం కాదు అది, సౌలు సింహాసనం. సౌలు సింహాసనం దావీదుకు వచ్చింది, దావీదు సింహాసనం సొలొమోనుకు వచ్చింది. అతని గర్భఫలములో అనగా ఒకవేళ వరుసగా దావీదు నుంచి వచ్చిన వాళ్ళు దావీదు వంశీకులు పరిపాలన చేస్తారని కాకుండా, ఒకవేళ తప్పిపోయినా మరలా కొంతకాలానికైనా దావీదు వంశీకుల్లోని ఒకడైనా, అబ్రాహాము కుమారుడైనా దావీదు కుమారుడైనా యేసుక్రీస్తు వంశావళి. అనగా అబ్రహాము ఎటువంటి సింహాసనం మీద కూర్చొని పరిపాలన చేసింది లేదు, దావీదు చేశాడు. దావీదు భౌతికమైన పరిపాలన చేశాడు. దావీదులు గర్భములో నుంచి వచ్చినవాడు. అంటే దావీదు గర్భంలోంచి వచ్చాడంటే దావీదు స్త్రీలాగా ప్రసవించాడని కాదు దాని అర్థం. కొంతమంది హేతువాదులు పిచ్చి పిచ్చిగా లెటర్గా ఆలోచిస్తుంటారు. అబ్రహాము ఇస్సాకును కనెను, కనింది ఎవరు? శారా కనింది. కనింది శారా అయితే అబ్రహాము కన్నాడని మనం ఎలా చెప్తాం? అంటే అబ్రహాము శారా ద్వారా కన్నాడు, ఇస్సాకు రిబ్కా ద్వారా కన్నాడు, యాకోబు లేయా ద్వారా, లేదు అంటే రాహేలు ద్వారా కన్నాడు. అక్కడ స్త్రీల పేర్లు మరుగు చేసేసి, పురుషాధిక్య సమాజం కాబట్టి ఆ రోజులు అలాగే చెప్తుంటారు కాబట్టి ఆ విధానంలో చెప్పుకుంటూ వచ్చారు.
అతని గర్భఫలములో నుండి ఒకరిని సింహాసనం మీద కూర్చుండబెడతాను. నా తర్వాత ఎవరు? ఎంతోమంది భార్యలు, ఆరేడు మంది భార్యలు ఉన్నారు. ఆ భార్యలకి పిల్లలు ఉన్నారు. వాళ్ళు కొంతమంది వారసత్వం కోసం పోటీ పడుతుంటారు లేదా? మొదటి భార్య పిల్లలకి రెండో భార్య పిల్లలకి అక్కడక్కడ గొడవలు జరగడం లేదా? తల్లులు వేరైనప్పటికీ తండ్రి ఒకడే కాబట్టి ఏ మాకు కూడా ఎందుకు రాకూడదు ప్రాపర్టీ, ఏ మీరు రెండో భార్య పిల్లలు కావచ్చు. కానీ దావీదుకు కూడా చాలామంది భార్యలు ఉన్నారు. దావీదుకు చాలామంది భార్యలు ఉన్నారు, ఆయన హృదయానుసారుడు ఎలా అవుతాడండి అని మీరు అంటారేమో. దావీదుకు భార్యలు ఉన్న సంగతి పక్కన పెట్టేశాను, అది వ్యక్తిగతమైన విషయం. బహుభార్యాత్వము అనేటువంటి నియమం ఒక ప్రత్యేకమైన నియమంగా చెప్పబడలేదు. అలాగని అందరూ చాలామంది భార్యలు చేసుకున్నారు. యోబుకి ఎంతమంది భార్యలు? ఒక భార్యగా. కొంతమంది భక్తులకు ఒక భార్య. ఇసాకుకి ఎంతమంది భార్యలు? ఒకరేగా. అంటే యోసేపుకి ఎంతమంది భార్యలు? ఒకరేగా. దావీదుకో సొలొమోనుకో ఎక్కువ మంది భార్యలు ఉన్నారని బహుభార్యత్వము ఆమోదయోగ్యనీయమని, పాలిగామి అనేది ఆమోదనీయమని చెప్పడానికి వీల్లేదు. ఆదాముకు ఎంతమంది భార్యలు? ఒక భార్యగా. ఆదాముకు దేవుడిచ్చిన ఒక భార్య తప్ప ఒక భార్యను కూడా తనలో దాచి ఉంచాడు కాబట్టి సరిపోయింది. లేకపోతే రెండో భార్యని భూమి మీద ఎక్కడ కనుగొండేవాడు లేరు, మనుషులు లేరు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను చెప్తున్నట్టు ఈ ప్రవచనాన్ని మనం అర్థం చేసుకోవాలి. అతని గర్భఫలములో నుండి ఒకరిని సింహాసనం మీద కూర్చుండబెడతాను. ఈ వాగ్దానము తను మర్చిపోలేదు. ఒక పాస్టర్ అనుకుందాం, ఉదాహరణ మీకు అర్థం కావాలని చెప్తాను. తనకు కుమారులు లేరు, కుమార్తెలే ఉన్నారనుకుందాం. కుమార్తెలకు పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళ భర్తలు పాస్టర్లు అనుకోండి, సమస్య లేదు. వాళ్ళు సేవలో లేరు, పిలుపు లేదు అనుకున్నాం. ఇప్పుడు ఎవరు సేవ చేస్తారా? అయ్యో ఇంత పెద్ద ప్రాపర్టీ, ఎన్ని సంఘాలు, నేనేం చేయాలని ఆలోచిస్తాను. నా తర్వాత ఎవరు? వారసుల గురించి మనం ఆలోచిస్తాం. దావీదు తన వారసుని గురించి ఆలోచిస్తూ వేదన చెందుతున్న సందర్భంలో నీ గర్భఫలములో నుంచి వచ్చిన ఒకడు సింహాసనం మీద కూర్చుండబెడతాను నేను. కూర్చుంటాడు అని కాదండి, కూర్చుండబెడతాను అని ఎవరన్నారు? దేవుడు, యెహోవా దేవుడు, నా ప్రభు యొక్క ప్రభు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సింహాసనం మీద కూర్చుండబెట్టాల్సింది దేవుడు.
ఉదాహరణకి పెళ్లి కూతుర్ని స్టేజ్ మీద తీసుకొని పోతారు. స్టేజ్ మీద దాకా కూర్చోబెట్టి తీసుకొని వెళ్ళి ఎవరైనా తోడి పెళ్లి కూతురులాగా కూర్చోవచ్చు, లేదంటే పెళ్లి కూతురికి అవి ఇవి సర్దడానికి ఒకరు వెనకాల కూర్చోవచ్చు. పెళ్లి కుమారునికి పెళ్లి కుమార్తెకి నలుగుల సమయంలో తోడు పెళ్లి కొడుకు తోడు పెళ్లి కూతురు ఇటువంటివి ఉంటాయి. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే అతనిని కూర్చుని పెడతాను, అతడు తనంతట తాను కూర్చోడు, అతన్ని కూర్చుని పెడతాను, మెస్సియాను కూర్చోబెడతానని చెప్పాడు. మనల్ని మనమే హెచ్చించుకొని మనమే కూర్చుంటే, ఉదాహరణకి ఒక విఐపి సీట్లో మనం కూర్చున్నాం అనుకున్నాం, వాడు మనల్ని కూర్చోమనలేదు, మనం వెళ్ళి కూర్చున్నాం. తర్వాత కాదు హలో సార్ కొద్దిగా లేస్తారా, అది మీకు కాదండి అనేటి అవమానానికి గురవుతుందా? లేదంటే మనం ఎక్కడో కూర్చున్నాం, సార్ ఏంటి మీరు ఇక్కడ కూర్చున్నారు, రండి ఇక్కడ కూర్చోండి సార్ అంటే ఘనత. చూసారా, మనంతట మనమే ఘనత వహిస్తే అది ఘనత కాదు. మనల్ని సార్ మీరేంటి జనాల మధ్యలో కూర్చున్నారు, మీరేంటి ఫ్రంట్ రోలో కూర్చున్నారు, రండి సార్ మీరు. పెళ్లి కుమారుడు ఎక్కడో సభా మధ్యలో చివరన ఎక్కడో కూర్చుంటాడు, అతన్ని ఆహ్వానించినప్పుడు అతను వచ్చి కూర్చున్నాడు. కాసేపటికి పెళ్లి కుమార్తె వచ్చింది, సభ అంతా నిలబడింది గౌరవపూర్వకంగా, మళ్ళీ వచ్చి కూర్చుంది. సరే పెళ్లి కుమార్తె వచ్చేలోపు నేను కూర్చుంటానని ఒక అమ్మాయి కూర్చునే అవకాశం లేదుగా. పెళ్లి కుమారుడు వచ్చేలోపు నేను కూర్చుంటానని ఆ పాస్టర్ ఇంకెవరు కూర్చునే అవకాశం లేదుగా. ఆ సీటు వాళ్ళదే, పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తెకి మాత్రమే. దావీదు గర్భఫలములో నుంచి వచ్చేటటువంటి ఒక వ్యక్తికి సీటు రిజర్వ్ చేయబడింది, మెస్సియాకు సీటు రిజర్వ్ చేయబడింది, మెస్సియాకు ముందుగానే సీటు రిజర్వ్ చేయబడింది. యేసు యొక్క అధికారాన్ని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. చదవండి మొట్టమొదటి మాట, కీర్తన గ్రంథము రెండవ అధ్యాయము ఆరో వచనం.
నేను నా పరిశుద్ధ పర్వతమైన
నేను నా పరిశుద్ధ పర్వతమైన
సీయోను మీద నా
యెరూషలేములోని సీయోను పర్వతము, అలాగే పరిశుద్ధమైన ఆ పర్వతం,
నా రాజును ఆసీనుడిగా చేసి ఉన్నాను.
నా రాజు, నా రాజుని నాకు ఇష్టమైన కాపరులు నియమిస్తానని చెప్పినవాడు, నా హృదయానుసారులు నియమిస్తానని చెప్పిన నా రాజును నియమించు. ఎవరా రాజు? His king. Who is this king? ఇదిగో నీ రాజు అని జెకర్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయంలో ఉంది. ఇక్కడ నీ రాజు అని కాదు, నా రాజు. కీర్తన గ్రంథంలో నా రాజు అని, జెకర్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయంలో నీ రాజని, సీయోను కుమార్తె యొక్క రాజని, దేవుని యొక్క రాజు, దేవుడు నిర్ణయించిన రాజు అయినటువంటి మెస్సియా అని. ఆ రాజైనా ఈ రాజైనా ఒకరే. ప్రవచనం కొద్దిగా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి.
My king అయినా your king అయినా king is king. Jesus is the king. Jesus is the king of kings. ఆయన రాజులకు రాజై ఉన్నాడు. ఆయన రూ యూదుల రాజుగా అని పిలవ పిలువబడ్డాడు. అలాగని అందరూ యూదులందరూ ఆయన్ని రాజుగా భావించలేదు. యూదులుగా యూదులందరూ రాజు అని చెప్పినప్పటికీ కూడా కొంతకాలం మా రాజు కాదు, మాకు కైసరు తప్ప వేరొక రాజు లేదని చెప్పుకున్నారు. సత్యం చెప్పింది వాళ్లే, అబద్ధం చెప్పింది వాళ్లే. ఏదో ఒకటి చెప్పింటే బాగుండేది, కానీ సత్యము అబద్ధము రెండూ చెప్పారు. దేవుని స్తోత్రం. ఒకటి సింహాసనాధికారం, యేసు యొక్క అధికారం. It's a power, authority to rule, to be on the throne. సింహాసనం మీద ఉండేటువంటి అధికారం. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిదో వచనం.
అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది.
పరలోకమందును భూమి మీదను దేవుని స్తోత్రం. ఇంతేనా? ఈ రెండు లోకాలన్నా ఇంకెక్కడ అధికారం లేదా? ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయంలో చూస్తే భూమి మీదను భూమి కిందను, అనగా పాతాళ లోకంలోను పరలోకంలోను, మూడు లోకాల్లో ఆయనకి అధికారం ఉంది. యేసుప్రభు చెప్తున్నాడు, పరలోకమందును భూలోకమందును నాకు స్వల్పాధికారం ఇవ్వబడిందని కాదు, నాకు సర్వాధికారం ఇవ్వబడింది. All authority has given to me my Father who who has sent me, who has sent me to this world. ఈ ప్రపంచానికి నన్ను పంపినటువంటి నా తండ్రి, పరలోకమందున్న నా తండ్రి ఏం చేశాడు ఆయన? సర్వాధికారాన్ని ఇచ్చాడు. He gave me all authority. ఒకటి సింహాసనాధికారం అని మెస్సియాది, రెండోది ఆ అధికారము సర్వాధికారం అని. మూడో విషయం మనం ఆలోచిస్తాం. లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై మూడో వచనం. లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై మూడో వచనం. అక్కడ రాయబడింది, గబ్రియేల్ అనేటువంటి దేవదూత మరి
ఆయన యాకోబు వంశములను వంశస్థులను
ఆయన యాకోబు వంశస్థులు అనగా ఇశ్రాయేలు జనుల్ని,
యుగయుగములు ఏలును, ఆయన రాజ్యం అంతము లేనిదై ఉండునని.
పన్నెండు గోత్రాల వారు కలిసినటువంటి యాకోబు వంశస్థులను ఆయన యుగ యుగములు ఏలుతాడు. He will rule us. He will rule the people of Israel forever. మూడో విషయము, ఆయన అధికారము శాశ్వతమైన అధికారం.
ఒక ప్రధానమంత్రి అధికారం ముప్పై సంవత్సరాలు ఉండదు, ఒక రాష్ట్రపతి అధికారం ముప్పై సంవత్సరాలు ఉండదు, ఒక ముఖ్యమంత్రి అధికారం ముప్పై సంవత్సరాలు ఉండదు, ఒక ఎమ్మెల్యే అధికారం, ఎంపీ అధికారం ముప్పై సంవత్సరాలు ఉండదు. కానీ యేసు యొక్క అధికారం గురించి మరియమ్మ అడగలేదు, ఏంటి సార్ మీరు ఏం మాట్లాడుతున్నారు మాకు అర్థం కావట్లేదు, ఈ రాజులు మహారాజులు రోమీలైనా ఎవరైనా కానీ కొంతకాలం కదా పరిపాలించేది, మరణించేంత వరకే కదా పరిపాలించేది, మీరేంటి శాశ్వతమైన అధికారం అంటున్నారు? దానియేలు గ్రంథము రెండో అధ్యాయంలో రాయబడింది, ఒక రాజ్యం వస్తుంది, ఆ రాజ్యము శాశ్వతంగా ఉంటుంది. నాలుగు ఐదు ప్రభుత్వాల్ని తొత్తనీయులుగా చేసిన దైవికమైనటువంటి రాజ్యం శాశ్వతంగా ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు యొక్క అధికారం ఎటువంటిది? యేసు యొక్క అధికారం గురించి ఎందుకు మాట్లాడుతున్నారండి అని మీరు అడగొచ్చు. జాగ్రత్తగా ఆలోచించాలి. నీ గర్భఫలములో నుంచి లేకపోతే దావీదు యొక్క గర్భఫలములో నుండి ఒకతన్ని సింహాసనం మీద కూర్చుండబెడతాను అని చెప్పాడు. అది మన మూలవాక్యం. ఆయన పుట్టంగానే సింహాసనం మీద కూర్చోబెడతానని కాదు, ఆయన అభిషిక్తుడైన తర్వాత సింహాసనం మీద కూర్చుంటాడు, కూర్చుండబెడతాను. దేవుని స్తోత్రం. అని ఎవరు చెప్పారు? నువ్వే కూర్చుండబెట్టు అని కాదు, నేను కూర్చుండబెడతాను. దావీదుని, దావీదు తర్వాత సొలొమోనుని అధికార పీఠంలో కూర్చోబెట్టింది. ఆ మధ్యలో రాజకీయాలు, వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్ ఇవన్నీ మనకు తెలిసిన విషయాలు, మనం వీటిలోకి వెళ్ళలేదు. ప్రతి వాడికి అధికారి కావాలని, రాజు కావాలని, సింహాసనం మీద కూర్చోాలని ఆశ లేకుండా ఉంటుంది ఏంటి? చెప్పుకోరు కానీ, అవి బయటపడరు. కానీ నాకు కూడా ముఖ్యమంత్రి కావాలని, రాష్ట్ర ముఖ్యమంత్రి కావాలని ఆశ ఉంది, ఈ దేశ ప్రధానమంత్రి కావాలని నాకు ఆశ ఉంది. అవుతామా ఏంటి? రాష్ట్రంలో ప్రతివాడు రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్రంలో ప్రతివాడు రాష్ట్ర ప్రధాన దేశ ప్రధానమంత్రి కావాలనుకుంటే కాదు. ఒక్క ప్రధానమంత్రి, ఒక్క రాష్ట్రపతి. ఈ మధ్య కాలంలో ఎవరు నన్ను అడిగారు, నెక్స్ట్ పోప్ ఎవరని. నాకు తెలియదండి, పోప్తో మనకేం పని. పాపసీ అనేది, ఆ పోప్ వ్యవస్థ అనేది వాక్యానికి విరుద్ధం. ఆఫ్రికన్ వస్తాడా, ఏషియన్ వస్తాడా, ఫిలిపియన్స్ ఎవరు వస్తారు ఏమో నాకు తెలియదు. దాని గురించి నేను ఆలోచించదు. కాబట్టి నా యొక్క సజెషన్, ఒక్క పోప్ అనేది తీసేది ఇద్దరు ముగ్గురు పోపులన్న ఉంటే బాగుండు ఒకే కాలంలో. అదే పాపసీలో మార్పు చేస్తే ఇంత పెద్ద ప్రపంచం. ఒకప్పుడు ఈయన రెండు వందల మొన్న చచ్చిపోయిన ఆయన రెండు వందల అరవై ఆరవ పోప్, రెండు వందల అరవై ఐదు మంది పోపులు ఆయనకు ముందున్నారు. ఇంకా ఎంత పో ఎంతమంది పోపులు నియమించబడతారో మనకు తెలియదు. ఆ పోపు వ్యవస్థ గురించి మనం మాట్లాడుకోవడం లేదు. ఆ పాయింట్ ఏంటంటే, మరణం వరకు లేకపోతే పరిమిత కాలం వరకు అధికారాలు ఉన్నప్పుడు దేవుడు తన ప్రభువుకి, తన రాజుకి ఇచ్చినటువంటి అధికారాన్ని గురించి మనం మాట్లాడుకోండి. చివరికి ఒక మాట చెప్పి నేను ముగించేస్తాను. అపొస్తలుడైన పౌలు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం.
దేవుడు సమస్తమును
దేవుడు సమస్తమును సమస్తమును యేసుక్రీస్తు యెషువా మెస్సియా యొక్క పాదముల కింద,
క్రీస్తు పాదముల కింద లోబర్చించెను.
స్తోత్ర, సమస్తమును ఆయన పాదముల కింద, సమస్తము మీద ఆయన ఉన్నాడు.
సమస్తమును
ఆ
సమస్తమును లోబర్చి ఉన్నదని చెప్పినప్పుడు ఆయన సమస్తమును లోబర్చిన వాడు తప్ప సమస్తమును లోబర్చి ఉన్నదను సంగతి విషయమే.
ఆ ఆయన తప్ప, అనగా అధికారం అప్పగించిన వాడు తప్ప మిగతా అవన్నీ ఆయన కాళ్ళ కింద. తండ్రి అయిన దేవుడు కుమారుని కాళ్ళ కింద ఉన్నాడని కాదు, అధికారం అప్పగించిన వాడు. సమస్తం మీద అధికారం అప్పగించాడు యోసేపుకి. సరే, నేను కూడా నీ కాళ్ళ కింద ఉంటానని ఫరో అనలేదు. దేవుని స్తోత్రం. సమస్త అధికారం ఇచ్చాడు. ఆ మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. ఆయన సర్వాధికారము, సింహాసనాధికారము, శాశ్వతాధికారము, సమస్త అధికారం పొంది ఉన్నాడు. అధికారము పొంది ఉన్నటువంటి యేసును మనం ఆరాధిస్తూ రాజులకు రాజుగా గుర్తించి ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమెన్.